عمري <applause> سيعرفك <applause>

نائکل ఏదైతే నిన్నటి రోజు హరీష్ రావుపై సంతోష్ రావుపై అనుచిత వ్యాఖ్యలు చేసి చేసిన నిరసనగా ఇవాళ కవితక్క అసలుబొమ్మ కాలవేయడం జరిగింది కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బిజెపి నాయకులు ఆడించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట నాయకత్వం ఏ చెప్తే అది చేయడం ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం ఆమె రాజకీయ భవిష్యత్ కోసం ఇవాళ టిఆర్ఎస్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులను కించపరిచే విధంగా మాట్లాడగలుగుతుంది ఇన్ని రోజులు ఒక ఒక నాయకులను మాట్లాడితే కవిత ఇప్పటికైనా గుర్తు పెట్టుకో మీ నాన్న గురించి కూడా ఉంటుంది కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే పార్టీ కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు కించపరిచే విధంగా మాట్లాడినా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించారు నిన్ను ఊర్లలో కూడా తిరగకుండా అడ్డుకుంటారు అని చెప్పి ఇది ఫస్ట్ వార్నింగ్ గా కబాదాలు అందుకుంటూ జై తెలంగాణ